శ్రీమద్ భాగవతం 6వ స్కందం 3వ అధ్యాయం 22వ శ్లోకం అన్నమాట. ఏతావానేవ లోకేస్మిన్ పుంసాం ధర్మః పరః స్మృతః భక్తి యోగో భగవతి తన్నామ గ్రహణాదిభిః. భగవన్నామ కీర్తనతో ఆరంభమయ్యేడి భక్తి యోగమే మానవుడి పరమధర్మమై ఉన్నది. శ్రీకృష్ణ భగవానుడు యొక్క భక్తియుక్త సేవ. మనము ఈ చిన్నప్పటి నుంచి వినే భక్తి అనే పేరుంది చూసారా, మనం భక్తి చేస్తున్నాం కదా ఏదో ఒక రూపంలో. కానీ శ్రీమద్ భాగవతం ఈ భక్తి యొక్క డెఫినేషన్ చెప్తుందన్నమాట ఈ శ్లోకంలో. ఈ భక్తి అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలుసా అండి? ఈ హరే కృష్ణ మహామంత్రం దగ్గర స్టార్ట్ అవుతుంది. అంటే భక్తి అంటే చాలా ఉంటది. మనం నార్మల్ గా భౌతిక విషయాలలో చూసుకున్నా గానీ ఒక విషయం గురించి మనం డీప్ గా తెలుసుకోవాలన్నా, ఒక పని మనం చేయాలన్నా అదొక సముద్రం అంతా ఉంటదని మనం అనుకుంటున్నాం కదా. అలా భక్తి కూడా ఒక సముద్రం అంతా ఉంటది అనమాట. కానీ ఆ భక్తి యొక్క సారం ఏంటి తెలుసా? ఈ హరే కృష్ణ మహామంత్రం. సో ఈ హరే కృష్ణ మహామంత్రంతోనే మనం భక్తియుక్త సేవ అనేది స్టార్ట్ చేస్తాం. ఎప్పుడైతే మనం హరే కృష్ణ మహామంత్రం జపిస్తామో ఆటోమేటిక్ గా ఈ భక్తి యోగాలో మనం నెలకొన్న వాళ్ళం అవుతాం అనమాట. అండ్ అలానే శ్రీకృష్ణ భగవానుడు రికమెండ్ చేసేది భగవద్గీతలో ఈ భక్తి యోగా మాత్రమే. ఈ నాలుక ఉంది చూసారా, ఈ నాలుకతో మనం భక్తియుక్త సేవ స్టార్ట్ చేస్తాం. And even first of all మనం ఈ భక్తి యోగా అనేది ఎందుకు చేయాలి అంటే మన ఇంద్రియాలని కంట్రోల్ చేసుకునేది. యోగా అంటే మీనింగే అది. మన ఇంద్రియాలని ఎప్పుడైతే కంట్రోల్ చేసుకోగలుగుతున్నామో అప్పుడు మన యోగా సక్సెస్ఫుల్. నిన్న జరిగిన యోగాంధ్ర ఉంది చూసారా, అది కాదు సక్సెస్ఫుల్ యోగా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు యోగా చేసిన తర్వాత మన సెన్సెస్ చెప్పినట్లు మనం మన సెన్సెస్ కి బానిసల్లాగా ఉండి చేయడం కాదనమాట ఈ యోగా అంటే. యోగా అంటే linking with Krishna. And why we need to link with Krishna? కృష్ణుడితో ఎందుకు లింక్ అవ్వాలి మనం? కృష్ణుడితో ఎందుకు కనెక్ట్ అవ్వాలి? ఆ ప్రాసెస్ ద్వారా మన సెన్సెస్ ని మనం కంట్రోల్ చేసుకోవాలి. మనం జీవితాంతం యోగా చేసినా గానీ సెన్సెస్ కంట్రోల్ అవ్వట్లేదంటే అది అన్సక్సెస్ఫుల్ యోగా. అందుకే కృష్ణుడు ఈ భగవద్గీతలో మనకి కలియుగంలో, ఎస్పెషల్లీ కలియుగంలో మనకి ప్రిస్క్రైబ్ చేసే యోగా ఏంటి అంటే భక్తి యోగా. ఈ భక్తి యోగా ద్వారా మాత్రమే మన ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోగలం. అండ్ ఆ భక్తి యోగాలో ఫస్ట్ స్టెప్ ఏంటి? ఈ శ్రీకృష్ణ భగవానుడి యొక్క హరినామం. ఈ హరినామం ఎప్పుడైతే నాలుకతో జపిస్తామో, కృష్ణ ప్రసాదం ఎప్పుడైతే మనం నాలుకతో తీసుకుంటామో, మిగతా సెన్సెస్ అన్నిటికీ కంట్రోలింగ్ అండ్ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే సేవోన్ముఖేహి జిహ్వాదౌ అని శ్లోకం ఉంటది చైతన్య చరితామృతలో. ఎప్పుడైతే నాలుక ద్వారా మనం ఈ సెన్సెస్ కంట్రోల్ అనేది, సెన్సెస్ ప్యూరిఫైయింగ్ అనేది చేస్తామో ఆటోమేటిక్ గా ఈ యోగా అనేది సక్సెస్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు అందరూ చేసేది కూడా ఈ హరే కృష్ణ మహామంత్రము మన ఇంద్రియాలని కంట్రోల్ చేసుకునేది. ఇది బెస్ట్ ప్రాసెస్ కలియుగంలో. అండ్ అలానే ఈ ఇంద్రియాలని కంట్రోల్ చేసుకోవడానికి మనకున్న ఇంకా స్పీడ్ పోస్ట్ అంటారు కదా, DTDC లో లేదా ఇండియా పోస్ట్ లో స్పీడ్ పోస్ట్ అంటారు. నార్మల్ పోస్ట్ ఒక 5 డేస్ లో అట్లా వెళ్తే స్పీడ్ పోస్ట్ 2 డేస్ 3 డేస్ లో వెళ్తుంది. అలా ఈ భక్తి యోగాలో మనం అడ్వాన్స్ అయ్యేకి, సక్సెస్ అయ్యేకి, శ్రీకృష్ణ భగవాను చాలా తొందరగా చేరుకునేకి, ఈజీగా చేరుకునేకి ఏకాదశి the best process అనమాట. ఏకాదశి మనం ఎప్పుడైతే ఫాలో అవుతామో ఈ భక్తి యోగాలో మనం చాలా ఫాస్ట్ గా అడ్వాన్స్ అవుతాం అనమాట. సో ఈ ఏకాదశి వలన చాలా మంది 16 రౌండ్స్ కి చాలా తొందరగా రీచ్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. ఏకాదశి రోజు ఎప్పుడైతే 16 మాలలు మనం చేస్తామో ఆటోమేటిక్ గా ప్రతి ఒక్క రోజు 16 మాలలు చేయగలం అనమాట. ఈవెన్ ఈ రోజు కూడా ఆల్రెడీ మీరు 5:30 నుంచి జపం చేస్తున్నారు కాబట్టి మాక్సిమం 6 రౌండ్స్ పక్కా అయిపోయి ఉంటాయని అనుకుంటున్నాను. 6 రౌండ్స్ కన్నా పైన అయిపోయి ఉంటాయి స్పీడ్ గా చేస్తే. సో 6 రౌండ్స్ ఖచ్చితంగా అయిపోయి ఉంటాయి. ఇంకా 10 రౌండ్స్ ఒక రోజులో పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అందుకే ఈవెన్ 5:30 నుంచి ఆర్ 5:15 నుంచే స్టార్ట్ చేసుకోండి. కనీసం అంటే 6:30 లోపు 7 లోపు 10 రౌండ్స్ అయిపో చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో మనం ఎప్పుడైతే జపం చేస్తామో అప్పుడే మాక్సిమం రౌండ్స్ కంప్లీట్ అవుతాయి. చాలా మందికి ఎవరికైనా అంతే, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ఇట్లా పోయే కొద్దీ ఆ రౌండ్స్ అనేవి కంప్లీట్ అవ్వవు. అందుకే 5:30 to 6:30, 5:15 to 7 ఈ టైంలో మాక్సిమం రౌండ్స్ కంప్లీట్ చేసుకునేకి ట్రై చేయండి. అండ్ ఏకాదశి రోజు మన బాడీ యొక్క బేసిక్ నీడ్స్ అన్నవి తగ్గించుకోవాలి. అంటే మన శరీరపు అవసరాలు అన్నవి తినడం, పడుకోవడం, మైథున సుఖం, తిరగడం, బయట ఏమంటే అవి మాట్లాడడం, లేదా సుఖాలు, శరీరానికి సంబంధించిన రోజు మనం అనుభవించే అవసరాలు, సుఖాలు ఏవైతే ఉన్నాయో కొంచెం మినిమైజ్ చేసుకోవాలన్నమాట. కొంచెం తగ్గించుకొని వీటిని వెనకాల పెట్టి ఈ హరినామము, భగవద్గీత, భాగవతము వీటిని మనం ఫ్రంట్ లో పెట్టాలి. ఇవి మనం చేయాలి. ఇది ఏకాదశి. ఇలా చేస్తే ఏకాదశి యొక్క పర్పస్ అనేది మనం ఫుల్ఫిల్ చేసిన వాళ్ళం అవుతాం. అండ్ ఏకాదశి యొక్క సార్థకం అనేది జరుగుతుంది. దాని యొక్క బెనిఫిట్ ని పొందుతాం మనం. ఏకాదశి స్వరూపం యొక్క పర్పస్ ఇది, మనందరినీ సేవ్ చేసేకనమాట. కృష్ణుడు మనకిచ్చిన ఒక ఛాన్స్ ఏకాదశి. ఏంటా ఛాన్స్? మనం చేసుకుంటున్న సమస్త పాపకర్మలన్నీ, అసలు ప్రతి ఒక్క రోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు తెలిసి కొన్ని, తెలియక కొన్ని మనం ఆల్రెడీ పాపకర్మలే చేస్తున్నాం అనమాట. మనం అనుకుంటున్నాం మనం చేసేది మంచి, మనం చేసేది దానము, మనం చేసేది అది ఇది అది ఎవరికి హాని కలిగించట్లేదు అవన్నీ కూడా. సో అట్లా దారిలో నడిచేటప్పుడు మనం తొక్కమా ఏదన్నా, అండ్ కార్లో వెళ్ళేటప్పుడు, బైక్లో వెళ్ళేటప్పుడు ఏమన్నా కింద తొక్కమా, వాటికి హాని పరిస్థితి ఏంటి? మనం రైస్ కడిగేటప్పుడు పురుగుల్ని చంపమా, వాటికి హాని పరిస్థితి ఏంటి? మనకు తెలియదు కదా అని మనం అనుకుంటాం. కానీ తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా అగ్గి అనేది కాలుతుంది. అఫ్ కోర్స్ దానికి మరి అలా ఎందుకు కల్పియాల సిచ్యువేషన్ కృష్ణుడు అని డౌట్ రావచ్చు అందరికి. కృష్ణుడు సిచ్యువేషన్ కల్పించాడు. మనము కృష్ణుడి సేవను నిరాకరించాం కాబట్టి, కృష్ణుడిని మర్చిపోయాం కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలో మనం జన్మ తీసుకున్నాం అనమాట. ఈ భౌతిక ప్రపంచం యొక్క నేచరే అది, ఈ ప్రకృతి యొక్క నేచరే అది, మనల్ని పాపపు కర్మలలో ఇన్వాల్వ్ చేయడం. అండ్ కలిపురుషుడు అనే వాడి యొక్క పని ఏంటి? ఈ పాపపు కర్మలలో మనల్ని ఇన్వాల్వ్ చేసి మనతో పాపాలు చేపించి మనకి పనిష్మెంట్ ఇస్తాడు అనమాట. ఈ కలిపురుషునికి దాన్ని ఏమంటే ఆపోజిట్ అనమాట. దాని నుంచి సేవ్ చేసే స్వరూపాన్ని ఏకాదశి అంటాం. 2 పర్సనాలిటీస్, కలిపురుషుడు అండ్ ఏకాదశి. మనం ఈ ఏకాదశి యొక్క షెల్టర్ తీసుకోవాలి, అప్పుడే కలిపురుషుడిని మనం ఓవర్కమ్ చేయగలం అనమాట. సో ఏకాదశి యొక్క షెల్టర్ ఎవరైతే తీసుకుంటారో ఆటోమేటిక్ గా ఈ పాపకర్మల నుంచి మనం బయటపడతాం. కలిపురుషుని షెల్టర్ ఎవరైతే తీసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్ గా మనం మళ్ళీ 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 ఈ భౌతిక ప్రపంచాలలో చిక్కుకొని పోయి పాపకర్మ చేస్తూ ఉంటాం అనమాట. And bhakti yoga is the highest అనమాట. కృష్ణుడు భగవద్గీతలో ఇదే చెప్తున్నాడు. ఆ భక్తి యోగాలో హైయెస్ట్ సేవ ఏంటి తెలుసా? ఈ హరే కృష్ణ మహామంత్రం. చాలా మంది అనుకుంటుంటారు ఫిజికల్ గా చేసేదే సేవ, శరీరపరంగా మనం చేసేదే సేవ అని. అట్లా కూడా సేవ చేయొచ్చు, నేను కాదనట్లేదు. బట్ మీరు ఇప్పుడు టెంపుల్ కి దగ్గరలో లేరు, టెంపుల్ కి వెళ్ళట్లేదు రోజు, ఈ నాలుకతో ఇంట్లో కూర్చొని చేసే హైయెస్ట్ సేవ ఈ హరే కృష్ణ మహామంత్రం.
ఇది కృష్ణుడు రికమెండ్ చేస్తున్నాడు అనమాట. సతతం కీర్తయంతో మాం, ఎల్లప్పుడూ ఆయన హరే కృష్ణ మహామంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళని మహాత్ములు అంటున్నాడు కృష్ణుడు. ఈవెన్ మీకు అందరికి టాస్క్, రేపు మార్నింగ్ నేను అడుగుతాను, భగవద్గీతలో సతతం కీర్తయంతో మాం, ఇట్లా ఎల్లప్పుడూ నిరంతరం హరే కృష్ణ మహామంత్రాన్ని కీర్తించే వాళ్ళు, జపం చేసే వాళ్ళు, వాళ్ళని కృష్ణుడు మహాత్ములు అంటున్నాడు అనమాట. ఈ శ్లోకం ఎక్కడుందో మీరు చెప్పాలి రేపు మార్నింగ్. నాకు శ్లోకం నెంబర్ చెప్పాలి. మీ దగ్గర అందరి దగ్గర భగవద్గీత ఉందని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా కొంచెం రీసెర్చ్ చేయండి, గూగుల్ ఓపెన్ చేయండి, ఫోన్ లో గూగుల్ ఓపెన్ చేస్తే ఆ సతతం కీర్తయంతో మాం అని కొట్టినా కానీ వస్తుంది. లేదంటే మీరు ఆల్రెడీ భగవద్గీత చదువుతున్న వాళ్ళకైతే అర్థమవుతుంది. హరే కృష్ణ. ఏమైనా సందేహాలు ఉంటే అడగండి దయచేసి.